హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? గుడ్ న్యూస్ ఫ్రెండ్స్, నాకు ఇప్పుడే ఒక గంట క్రితం కాల్ వచ్చింది, ఒక సినిమా ఛాన్స్ వచ్చిందని. మొన్న ఒక సినిమా చేశాను చిచోరాకాలని, మరి అది ఎప్పుడు రిలీజ్ అయితే తెలియదు, ఇంకో పది పర్సెంట్ షూటింగ్ ఉంది. మా వైఫ్ నేను ఇద్దరం కలిసి చేసాము. చాలా పెద్ద ఇంత లెంత్ క్యారెక్టర్, ఇంకా కొంచెం షూటింగ్ ఉంది, ఫైట్ ఉందంట, పాట ఉందంట. అది ఎప్పుడు రిలీజ్ అయ్యే సినిమా అంటే చాలా కష్టం కథ కదా. అయితే అది దాని తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక కాల్ వచ్చింది ఒక పెద్ద డైరెక్టర్ నుంచి. ఆ సినిమా డైరెక్టర్ ఎవరో, ఆ సినిమా ఏంటో నేను చెప్తాను. చెప్పే ముందు ఒక మాట ఫ్రెండ్స్, నాకు ఇద్దరు ముగ్గురు కాల్ చేసి మీరు జబర్దస్త్కి వెళ్ళొచ్చు కదా, సినిమా ఆఫర్ ఆఫీస్కి వెళ్ళొచ్చు కదా, సినిమా ఛాన్స్ కోసం తిరగచ్చు కదా, ఫేమస్ అయ్యారు కదా అని చెప్పి కొన్ని క్వశ్చన్లు వేశారు. వాళ్ళకి మీకు కొన్ని అర్థమయ్యేటట్టు నిజాలు చెప్తాను ఫ్రెండ్స్. నిజాలు ఎవడేమనుకున్నా మంచిదే, కొన్ని వన్ విషయం చెప్తాను. ఒక క్వశ్చన్ వేస్తాను మీకు. జబర్దస్త్ జబర్దస్త్లో జబర్దస్త్ మొదలుపెట్టిన కాడ నుంచి వాళ్ళే ఉన్నారా, కొత్త వాళ్ళు వచ్చారా? క్వశ్చన్. చూడండి, మనం బయట ఫేమస్ అయితే ఒక షోకి రెండు షోలకి తీసుకుంటారు తప్ప జబర్దస్త్ వాళ్ళు మన బయట వాళ్ళు రానివ్వరండి. బాగా ఫేమస్ అయితే, బాగా క్లిక్ అయితే ఒక షో రెండు షోల వరకే వాడతారు. మీరు కావా గమనించండి, జబర్దస్త్లో వాళ్ళే, శ్రీదేవి డ్రామా కంపెనీలో వాళ్ళే, జీటీవీలో వాళ్ళే, పండగలకు వాళ్ళే, పబ్బాలకు వాళ్ళే. వేరే వాళ్ళని రానివ్వరండి, కొత్త వాళ్ళకి ఛాన్స్లు ఇవ్వట్లేదు. ఎందుకంటే మనం బయట సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాలో బతకగలం, నాలుగు రూపాయలు సంపాదించుకోగలం, ఎట్లా గట్ట బతకగలం. కానీ వాళ్ళు ఆ టీవీ స్టేజీ లేకపోతే బతకలేవారు. అందుకే వాళ్ళు దాన్ని చేజార్చుకోరు. కొత్త వాళ్ళని ఎక్కువ డైలాగులు ఇవ్వరు, ఎక్కువ స్టేజీ పర్ఫార్మెన్స్ ఇవ్వరు. ఇచ్చినా కూడా ఒక్క స్కిట్ రెండు స్కిట్లే ఎంబడి ఎలా కొడతారు. మీరు బాగా గుర్తెచ్చుకొని గమనించుకోండి. తర్వాత సినీ ఫీల్డ్కి వస్తే ఎన్టీఆర్ ఫ్యామిలీ, నాగార్జున ఫ్యామిలీ, వెంకటేష్ గారి ఫ్యామిలీ, ఇట్లా పెద్ద పెద్ద ఫార్ ఫ్యామిలీలు తప్ప చిన్నవాళ్ళు సినిమా కోట్లు పెట్టుకొని తీసినా కూడా ఆ సినిమా థియేటర్లు ఇవ్వరు. ప్లస్ ఇక అదంతా స్టోరీ, పెద్ద స్టోరీ, రాజకీయం. సినిమా ఆఫర్లు రావాలంటే ఆఫీసు, సినిమా ఆఫీసులు చుట్టూ తిరగాలి. ఎందుకంటే సినిమాలలో దాన్ని ఏమంటారు, ఆడిషన్స్, ఆడిషన్స్ అంటారు అదే ఆడిషన్స్కి పోయిన వాళ్ళకే ఛాన్సులు ఇస్తారు. ఆ ఆడిషన్స్లు కూడా అందరికి చెప్పరు. మధ్యలో వాళ్ళు బోకర్ ఉంటారు. వాళ్ళు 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 పెద్ద రాజకీయం ఇది. మనం ఒకవేళ ఫేమస్ అయ్యి సినిమా ఆడిషన్ చుట్టూ ఆఫీసు చుట్టూ తిరిగినా కూడా పెద్ద రోల్ ఇవ్వరు. గుంపులో గోవిందం, బాహుబలి సినిమాలో వంద మందిలో ఒకళ్ళని ఇస్తారన్నమాట. ఏ పెద్ద కథ తెలిసిన వాళ్ళు ఉండాలి, మగవాళ్ళకైతే తెలిసిన వాళ్ళు ఉండాలా, డబ్బులు పెట్టాలా, బీభత్సంగా ఉంటుంది. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే ఇవన్నీ నేను తిరిగాను. ఈటీవీ షోలు చేశాను, జెమినీ టీవీలు, మా టీవీలు, సినిమా ఆఫీసుల చుట్టూ హైదరాబాద్లో, వైజాగ్, బెంగళూరు, గుంటూరు, పెద్దవా షో, తర్వాత ఫోక్ సాంగ్స్, డాన్సులు, మిమిక్రీలు, ప్రాంకులు, ఈటీవీలో షోలు ఇవన్నీ చేశాను. అన్నీ చేసి అన్నీ తిరిగి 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 ఎక్కడ ఏమి లేదు, అంత శూన్యం. ఎవడు కూడా ఎవడికి సహాయం చేయడు, ఎవడు ఎవడికి రూపాయి ఇయ్యడు. నా అర్థమయ్యి నా ఫేస్బుక్, నా యూట్యూబ్, నా ఇన్స్టాలలో వీడియోలు చేసుకుంటూ మా అమ్మ నాన్నతో, మా ఆమెతో, మా కుటుంబంతో పాదయాత్ర, అదే యాత్రలు, దేవుడి యాత్రలు, వ్యవసాయం, అప్పుడప్పుడు అప్పుడప్పుడు వంటలు చేసుకుంటూ ఇవే చూపించుకుంటూ బతుకుతున్నాను. మీకు అర్థమవుతుందా? బయటికి పోతే ఏం ఉండదు. మీరు చూపి ఊహించేదంతా కూడా వేరు. మీరు కావాలంటే గమనించండి, వాళ్ళే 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 ఉంటారు, కొత్త వాళ్ళకి ఛాన్సులు ఇవ్వరు. అందుకనే మీకు కూడా ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే సోషల్ మీడియా పైన పెట్టండి. ముందు ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాలో పెట్టండి. పెట్టి ముందు ఫేమస్ కాండి. ఫేమస్ అయినాక ఆటోమేటిక్గా వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి. నాకు వ్యూస్ రావట్లేదు, లైక్లు రావట్లేదు, నేను యూట్యూబ్ చేస్తున్నానంటే అందరికి రావండి. ముందు ఫేమస్ కావాలంటే జనం గుర్తుపట్టాలి. గుర్తుపడితే ఆటోమేటిక్గా మీ వీడియో కళ్ళ ముంగలకు వస్తే ఓ వీడు వీడియో అని చెప్పి చూస్తారన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నాకు వచ్చిన కాల్స్ చాలా మందికి అర్థం కావట్లేదు. ఇంకా విషయం, నన్ను మన అనొచ్చు కేసు బై కేసు ఏమైంది, తిట్టే వాళ్ళు తిడుతున్నారు. ఫ్రెండ్స్, ఇది సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాలోకి వస్తే తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటారు, బ్యాడ్ కామెంట్ పెట్టే వాళ్ళు ఉంటారు, గుడ్ కామెంట్ పెట్టే వాళ్ళు ఉంటారు. రాజకీయం, సినీ ఫీల్డ్, క్రికెట్, వీటిల్లో అంటే సోషల్ మీడియా అంటే పబ్లిక్లో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. అంతెందుకు మీ ఊరు సర్పంచ్ తిట్టే వాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. నేను లేరా తిట్టేవాళ్ళు పొగిడేవాళ్ళు? జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు తిట్టేవాళ్ళు ఉన్నారు, పొగిడే వాళ్ళు ఉన్నారు. అట్టనే మమ్మల్ని తిట్టేవాళ్ళు ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు. అందరినీ లెక్కేసుకుంటూ ఏ వాడు సంగతి చూస్తా, ఈ సంగతి చూస్తా అనుకుంటూ పోతే మంట బొక్క. కాబట్టి ఎవరినైనా లైట్ తీసుకోవాలా, బ్లాక్ చేసుకోవాలి. ఎక్కువ తిట్టిందంటే కేసు పెట్టుకోవాలా. అదే ఇలాంటి ఆ కేసు ఏమైంది అంటే పెట్టాను, పోలీసులు చెప్పాను, లేకపోతే ఫోన్ చేస్తున్నాను, అది తర్వాత చూద్దాం. ఓకే, మనోడైతే భయపడ్డాడు, ఉచ్చబోసుకున్నాడు, వారం రోజుల పాటు సారీ చెప్పాడు, కాలబట్టుకున్నాడు. ఇక ఇంకోటి చేయకుండా ఉంటే చాలు మళ్ళీ, ఎందుకంటే వాడి జీవితం ఆగం అవద్దని. ఇది విషయం. ఇంకా పోతే ఇదంతా సోది అనిపిస్తుందా మీకు? సోది అనిపించింది, ఎందుకంటే నిజాలు కాబట్టి సోదే అనిపిస్తుంది. నిజాలు కాకుండా ఇప్పుడు యూట్యూబ్లో మంచి కంటెంట్ ఉన్న వీడియోలు చేయొచ్చుగా అంటారు. కంటెంట్ జనాలు ఈ మధ్య ఎట్లున్నారంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మీ యూట్యూబ్ ఓపెన్ చేస్తే పైన రైతు వీడియో వచ్చింది, జై జవాన్ వచ్చింది, అమ్మ ప్రేమ వచ్చింది, నాలుగోది యాంకర్ అనసూయ నడుము చూపించిందని వచ్చింది. ఏది ఓపెన్ చేస్తారు మీరు? దాన్ని ఓపెన్ చేసి పైకి తిరిగి ఏం వీడియోనా ఇది, ఏ దానా తెక్కల దానా అని కామెంట్ పెడతారు. పైన మూడు వీడియోలు ఉన్నాయిగా, ఓపెన్ చేయొచ్చుగా. అబ్బో సంసారులు మనగాళ్ళు కిందదే ఓపెన్ చేసి కామెంట్ పెడతారు. జనం మైండ్ సెట్ జనం మైండ్ సెట్ ఏ విధంగా ఉందో యూట్యూబర్లు కూడా అదే విధంగా చేస్తున్నారు ఫ్రెండ్స్. అదే వచ్చింది తిప్పల. సమాజమే ఇన్స్టాగ్రామ్లో కూడా మొత్తం పాడైపోతుంది.
ఎట్లా పాడైపోతుంది? జనాలే కొత్తదనాన్ని ఇష్టపడి లైకులు కొడుతున్నారు. ఆ కొత్తదనాన్ని ఇష్టపడటం వల్ల లైకులు దేనికి ఎక్కువ వస్తున్నాయో వీళ్ళు అది చేస్తున్నారు, అంతే తప్ప ఏం లేదు అందులో. ఇక ఎవడేమనుకున్నా కూడా ఎవడు రూపాయి ఎవడు కోటి రూపాయి ఏడు సమాజంలో మనం భూమి మీదకి వచ్చినాం కాబట్టి ముఖ్యంగా ఫ్యామిలీని చూసుకొని మన బతుకు మనం బతికి ఎవడిని మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ నొప్పించకుండా హాయిగా బతకాలి, గుట్టుగా బ్రహ్మాండంగా. ఇది మీ అందరూ బాగుండాలి. నీ ఎన్ని నిమిషాలు వచ్చింది కదా వీడియో? సరే, మా ఆమె కెమెరా మరి మా ఆమె పాపం, మా ఆమె ఫ్రెండ్స్, నేను వాస్తవంగా మీరు మంచి మంచి కంటెంట్ చేయొచ్చుగా అంటారు. చేయొచ్చు, సినిమా పాటలు చేయొచ్చు, సినిమా డాన్సులు చేయొచ్చు, ఫో దాని సూప్స్ సూప్ అది అంటారుగా అవి చేయొచ్చు. వాటన్నిటికి కూడా కాపీరైట్లు పడతాయి ఫ్రెండ్స్, మొత్తానికి కాపీరైట్లు పడతాయి. కష్టపడి ఒక పూటంతా ఒక రోజంతా చేసినా కూడా రూపాయి రాదు. ఇక ఇన్స్టాలో మీ వీడియోస్ రావట్లేదు అంటే ఇన్స్టాలో ఎందుకు ఫ్రెండ్స్? ఫేమస్ ఫేమస్ కాని వాళ్ళకి, పేరు రాని వాళ్ళకి, ఎవడో తెలవనోడు కోసం ఇన్స్టా. ఆల్రెడీ టిక్ టాక్ నుంచి Gunti Nagaraju Gunti Nagaraju అని మొత్తుకొని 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 ఉన్నా. ఎప్పుడు ట్రెండింగ్లో ఉండాలని మాట కాదు, ఎవరు ఉండరు ట్రెండింగ్లో. ఇక పేరు వచ్చింది కాబట్టి పైసలు సంపాదించుకోవాలి, కుటుంబం బాగుపడాలి. ఊరికే పేరు ఇన్స్టాగ్రామ్లో ఊరికి మనమే ఏర్పడాలా మనమే ఏర్పడాలా మనమే ఏర్పడాలని వీడియోలు చేసుకుంటూ కూకుంటే డబ్బులు ఏవి రావు. ఇంకో విషయం, సినిమా పాటలు చేస్తే అందులో డబ్బులు రావు, ఎందుకంటే మ్యూజిక్ వేరే వాళ్ళది కాబట్టి గుర్తుపెట్టుకోండి. సినిమా మ్యూజిక్ చేసినా డబ్బులు రావు, వేరే వాళ్ళకి డ్యూయట్ చేసినా కూడా డబ్బులు రావు, అది ప్రాబ్లం అవుతుంది. ఫేస్బుక్లో పైసలు వస్తాయి, యూట్యూబ్లో వస్తాయి, ఇన్స్టాగ్రామ్లో రూపాయి రాదు. వస్తే ప్రమోషన్లు వస్తాయి, ప్రమోషన్లు కూడా ఒక ఐదు వేలు ఇచ్చినోడు వంద కండిషన్ పెడతాడు. పెద్ద తతంగం ఇదంతా కూడా. ఈ ప్రాసెస్ సోషల్ మీడియాలో పైకి రావాలంటే ఎంతమందో ఎన్నో తట్టుకుంటూ నిలబెట్టుకుంటూ రావాలి. ఇవన్నీ పడి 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 ఉన్నాను. నాకు ఈ రోజున నేను నిలబడ్డానంటే దానికి కారణం మీ సపోర్టు, నా కుటుంబం సపోర్టు, నా వైఫ్ సపోర్టు. నా వైఫ్ ఉంది వ్యవసాయం, అది వ్యవసాయం ఫస్ట్ నేను అప్పట్లో వ్యవసాయం చేసేవాడిని. వ్యవసాయం చేసే పిల్ల కావాలని చేసుకున్నా, తప్పు నాదే, తప్పు నాదే.
ఇప్పుడు డాన్స్ చేసే పిల్ల కావాలనుకుంటున్నావా?
వ్యవసాయం చేసే పిల్ల కావాలని కోరుకున్నా. ఇప్పుడు డాన్స్ లేవంటే ఏమవుతుంది?
ఇప్పుడు డాన్స్ చేసే పిల్ల చేసుకుంటా.
డాన్స్ లేవంటే ఎందుకు అవుతుంది? డాన్స్ అదా, దానికి వ్యవసాయం తప్ప వంట తప్ప ఏది రాదు. డాన్స్ లేవంటే ఏదో చేత బతక బతకం వేసినట్టు వేసిద్ది. దా దాన్ని
నాకు అయ్యే వచ్చు కాబట్టి అట్టే చేసుకుంటా. ఒకళ్ళ కోసం నేను ఒక్కళ్ళ కోసం నచ్చినట్టు బతకను. నాకు నచ్చినట్టు నేను బతుకుతా.
సినిమా డైలాగులు చెప్తుంది
సినిమా డైలాగ్ ఉన్న నిజం అది. ఎవరి కోసం నేనెందుకు మారాలి?
ఏదో
నేను ఎట్టున్నానో అట్టే ఉండాలి.
అట్లా. ఏ వ్యవసాయం కోసం పిల్ల కావాలని చేసుకున్న పని చేసే అమ్మాయి కావాలని తప్పదు.
అప్పుడు అప్పుడు అదే మాట మీదున్నా. ఇప్పుడు ఇదే మాట మీద ఉంటున్నా.
ఇప్పుడేమో కళతో డాన్స్ చేయాలంటే నా సాగుకు వస్తుంది, నా సాగుకు వస్తుంది.
<chuckles> నువ్వే మధ్యలో మారినావు. నేను మారలేదు. నన్ను మాట్లాడనీ. అప్పుడు అప్పుడు పని అప్పుడే చేసా. ఇప్పుడు పనే చేస్తున్నా. మధ్యలో నేను మారలేదు. నువ్వు మారినవు.
నేను మార నేను మారలా, జనం మార్చారు.
<chuckles> జనం మార్చారని చెప్పేసి నేను మారలేవను గదా!
నేను ఏదో అదో వీడియో పెడతా, చేను కాడ వ్యవసాయం చేసుకుంటా అదో ఇదో వీడియో పెట్టేది, నన్ను మీరు నన్ను మీరే మార్చారు.
అవును. ఒకటేంటంటే నేను మార్ నువ్వు మారితే మారు. నీతో పాటు నేను మారలేవను.
మారలేవు. నేను అన్నది నిన్ను అంటలే కదా, నిన్ను నేను వ్యవసాయం చేసుకునే అమ్మాయిని చేసుకున్నా కాబట్టి తప్పదు ఇక అంతే. అదే ఇన్స్టాగ్రామ్లో చేసే అమ్మాయి అయితే ఓ నాయన ఎన్ని డాన్స్ చేద్దాం ఇప్పుడు మేము ఇద్దరం.
మరిప్పుడు పో.
ఆడికి పోయాను నిన్ను విడిచిపెట్టి నేను ఆడికి పోతలే. కానీ మర్చిపోయాను, ఇదంతా సొల్లేందుకు ఫ్రెండ్స్. నాకు ఒక సినిమా ఆఫర్ వచ్చిందని చెప్పాను కదా, అది ఒక ప్రొడ్యూసర్ గారు ఫోన్ చేశారు ఇప్పుడే. నాగరాజు గారు, మాకు మీలో నిజాయితీ నచ్చింది, యాక్టింగ్ నచ్చింది, మీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను, ఒక హీరో హీరో ఫాదర్ రోల్ ఏదైనా చేయాలిగా ఫ్రెండ్స్, హీరో ఫాదర్ రోల్ ఇస్తున్నానని చెప్పారు. అది వాళ్ళు ఇంతకుముందు రవితేజ గారితో చేశారట ఆయన, వాళ్ళు ఇస్తున్నారు చెప్పారు. నాకు I'm very happy. త్వరలో మీ ముందుకు పెద్ద సినిమాలో వస్తున్నాను. I'm very happy, thank you so much. ఇకపోతే మీరు నన్ను మీరు నన్ను క్వశ్చన్ అడగవచ్చు, మీరు ఆ అమ్మాయిలతో చేశారుగా, ఈ అమ్మాయిలతో చేశారుగా, అయ్యి ఫ్రెండ్స్ అదంతా కూడా కెమెరా ముంగలు చేసి యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో పెట్టాము అంటే అదంతా ఫ్రాంకులు, నటించడం, డ్రామాలు అంతే. ఏది నిజం కాదు. ఏది నిజమైతే మా ఏమ ఊరుకుంటుందా? నన్ను ఊరుకోదు కదా. అంతా కూడా కత్తెర పాప, స్వాతి నాయుడు, అమ్మాయిలు, బషీర్ మాస్టర్, ఇదంతా కూడా ఒక అదొక అది ఫ్రాంకులు. ఎందుకంటే ఏం చెబుతాం సరే ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఏదైనా ఫైనల్గా ఒకటే మాట, కోటి కూటి కోసం కోటి విద్యలు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరిని ఉద్దేశించి కాదు, నా కడుపులో బాధ చెప్పాను. ఓకేనా? బాయ్.